బొప్పాయి హల్వా తయారు చేయటానికి కావాల్సిన బెల్లం, బొప్పాయి కాయ, డ్రై ఫ్రూట్స్ బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, తర్వాత వంద గ్రాములు తెల్ల నువ్వులు. నువ్వులు వేయించుకోవటానికి నెయ్యి నేతితో మనం నువ్వులు వేయించుకోవాలి. ఇదిగోండి, బెల్లం బొప్పాయి ముక్కల్లో ఇలా వేసుకొని తీగ పాకం రావాలి. ఒక టీ గ్లాసు కొబ్బరి తురుము. ఇదిగోండి, బెల్లం వేసాను. ఇప్పుడిప్పుడే పైకి వస్తుంది. పిల్లలకి ఇది తింటే తెల్ల రక్త కణాలు పెరుగుతాయి. ఇలా హల్వాలా చేసి పెట్టుకుంటే విడిగా. ఇదిగోండి, ఇలా బుడకలుగా వస్తుందంటే తీగ పాకం వచ్చినట్టు. హల్వా అయితే దగ్గర పడుతుంది. ఇదిగోండి, చక్కగా రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇలా బౌల్లో తీసుకొని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఆ తర్వాత వేయించుకున్న నువ్వులు ఇలా చల్లుకోవాలి. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ ఇలా వేసుకొని కలియబెట్టుకుంటే ఇదిగోండి గట్టిగా అయిపోయింది. చల్లారితే ఇంకొద్దిగా బిగుసుకుంటుంది. మనకు కావాలంటే ఉండలు చేసుకోవచ్చు, లేకపోయినా ఇలా అయినా కూడా ఓ బాక్స్లో పెట్టుకొని తినొచ్చు ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టుకోండి మీ పిల్లలకి. రక్త కణాలు పెరగాలంటే మీ పిల్లలకి ఇలా బొప్పాయి హల్వా చేసి పెట్టుకుంటే డ్రై ఫ్రూట్స్.